ఎపిసోడ్ 2, మలుపులు మలుపులు, ప్రేమకు పరీక్ష. ఫ్రెండ్స్, కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అక్షర తన ప్రేమను వ్యక్తం చేయగానే రాముకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అతడి గుండె వేగంగా కొట్టుకుంది. అక్షరగారు, మీరు నిజంగా నన్ను ప్రేమిస్తున్నారా? మనిద్దరికీ అసలు పొంతన కుదరదు కదా అని ఆశ్చర్యంగా, భయంగా అడిగాడు. అతడి కళ్లల్లో అపనమ్మకం స్పష్టంగా కనిపించింది. అక్షర అతడి చేతిని పట్టుకుని, రాము, నాకు తెలుసు ఇది చాలా ఆశ్చర్యంగా ఉందని. కాని నా మనసు నిన్ను కోరుకుంటుంది. డబ్బు, హోదా అనేవి కేవలం బయటి కనపడేవి మాత్రమే. నాకు నీలోని నిజాయితీ, నీ ధైర్యం, నీ కుటుంబం పట్ల నీకున్న ప్రేమ నచ్చాయి. నువ్వు నా పక్కన ఉంటే నా జీవితం పరిపూర్ణంగా ఉంటుందని నాకనిపిస్తోంది అని చెప్పింది. ఆమె కళ్లల్లోని నిజాయితీ రాముడికి ధైర్యాన్నిచ్చింది. అక్షర తనని నిజంగా ప్రేమిస్తుందని అతడు నమ్మాడు. ఆ క్షణం రాముడి హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. అవునక్షర, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను. మీలాంటి గొప్ప మనసున్న వ్యక్తిని ప్రేమించడం నా అదృష్టం. నా జీవితం మారాలని నేను కోరుకుంటున్నాను. మీ ప్రేమ నాకు కొత్త జీవితాన్నిచ్చింది అని భావోద్వేగంతో అన్నాడు. వాళ్ళిద్దరూ ప్రేమలో మునిగిపోయారు. అయితే రాముడి మనసులో ఒక భయం మాత్రం అలాగే ఉండిపోయింది. కృష్ణమూర్తిగారు ఈ సంబంధాన్ని అంగీకరిస్తారా? ఆ రోజునుంచి అక్షర, రాము రహస్యంగా కలుసుకుంటూ వచ్చారు. అక్షర రాముని బిచ్చాటన మానేయమని కోరింది. ఆమె ప్రోత్సాహంతో రాము నగరంలోని ఒక చిన్న రెస్టారెంట్లో వెయిటర్గా పనిలో చేరాడు. అతడు కష్టపడి పనిచేసేవాడు. తన పనిపట్ల నిజాయితీగా ఉండేవాడు. అక్షర అతడికి ఎంతో అండగా నిలబడింది. తన సమయాన్ని వెచ్చించి అతడికి ఇంగ్లీష్ నేర్పింది. కంప్యూటర్ నైపుణ్యాలను పెంపొందించేలా సహాయం చేసింది. రాములోని తెలివితేటలను, పట్టుదలను చూసి అక్షర ఆశ్చర్యపోయింది. అతడు ఎప్పుడో ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం కలవాడో ఆమెకర్థమైంది. ఇదంతా ఇలా ఉండగా అక్షర తండ్రి కృష్ణమూర్తిగారు తన కూతురి ప్రవర్తనలో వచ్చిన మార్పును గమనించారు. అక్షర తన స్నేహితులతో ఎక్కువగా కలవడం లేదు, పార్టీలకు వెళ్లడం లేదు. ఆమె ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుతూ ఏదో లోతైన ఆలోచనలో మునిగి ఉన్నట్లు కనిపించింది. ఒకరోజు కృష్ణమూర్తిగారు అనుకోకుండా అక్షర ఫోన్ కాల్ని విన్నారు. అక్షర ఎవరితోనో రాము అని మాట్లాడుతూ చాలా ఆప్యాయంగా మాట్లాడుతోంది. కృష్ణమూర్తిగారికి అనుమానం వచ్చింది. ఆయన రహస్యంగా అక్షర కదలికలను గమనించడం మొదలుపెట్టారు. ఒకరోజు అక్షర రాముని కలిసినప్పుడు కృష్ణమూర్తిగారి ప్రైవేట్ డిటెక్టివ్లు వారిని పట్టుకున్నారు.
డిటెక్టివ్ల ద్వారా కృష్ణమూర్తిగారికి రాము ఒక మామూలు వెయిటర్ అని, గతంలో బిచ్చాగాడని తెలిసింది. ఈ విషయం తెలియగానే కృష్ణమూర్తిగారు కోపంతో ఊగిపోయారు. ఆయనకిది తన కుటుంబ ప్రతిష్టకు భంగమనిపించింది. ఆ రాత్రి కృష్ణమూర్తిగారు అక్షరను తన ముందు నిలబట్టి, అక్షరా, నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? ఒక బిచ్చగాడిని ప్రేమించి మన కుటుంబ పరువు తీయాలని చూస్తున్నావా? నా కూతురువయ్యుండి ఇలాంటి పని చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదు అని ఆవేశంగా అరిచారు. అక్షర ఎంతో ధైర్యంగా, నాన్నా, మీరు రాముని చూడకుండానే ఇలా మాట్లాడుతున్నారు. అతడు చాలా మంచివాడు, కష్టపడి పనిచేసేవాడు. డబ్బుకు మించిన విలువలు అతడికి ఉన్నాయి అని నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. కృష్ణమూర్తిగారు అక్షర మాటలు వినలేదు. నువ్వు వెంటనే ఆ బిచ్చగాడిని వదిలేయాలి. లేకపోతే నువ్వు నా కూతురివి కాదు. నీకు ఈ ఆస్తిలో ఒక్క రూపాయి కూడా దక్కదు అని బెదిరించారు. అక్షర తన తండ్రి మాటలకు షాకయ్యింది. తను ఎంతగానో ప్రేమించే తండ్రి ఇంత కఠినంగా ఉంటారని ఊహించలేదు. ఒకవైపు తన తండ్రి ప్రేమ, మరోవైపు రాము పట్ల తనకున్న అపారమైన ప్రేమ మధ్య నలిగిపోయింది. ఆమెకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఈ పరిణామాల మధ్య అక్షర చిన్ననాటి స్నేహితురాలు, ఆమెపై లోలోపల అసూయపడే శృతికి ఈ విషయం తెలిసింది. శృతి అక్షర తండ్రి వ్యాపార సామ్రాజ్యంపై కన్నేసింది. అక్షర ప్రేమ వ్యవహారాన్ని అడ్డుగా పెట్టుకుని అక్షరను కృష్ణమూర్తిగారి దృష్టిలో మరింత దిగజార్చి ఆమె ఆస్తికి వారసురాలు కాకుండా చేయడానికి శృతి కుట్ర పన్నింది. ఆమె వెంటనే కృష్ణమూర్తిగారిని కలిసి, అంకుల్, అక్షర రాముతో ఇంకా సంబంధాలు కొనసాగిస్తోంది. వాళ్ళిద్దరూ ఇంకా కలుస్తున్నారు అని చాడీలు చెప్పింది. ఈ మాటలు కృష్ణమూర్తిగారి కోపాన్ని మరింత పెంచాయి. తరువాత ఎపిసోడ్లో కృష్ణమూర్తిగారు అక్షర రాములను వేరుచేయడానికి ఏం చేస్తారు? శృతి కుట్ర ఫలిస్తుందా? అక్షర రాముల ప్రేమ ఈ తుఫాన్ను తట్టుకుంటుందా? తెలుసుకోవాలంటే వేచి ఉండండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.